హలో ఫ్రెండ్స్, ఏంటి ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? అది కాకుండా శీతాకాలం లాగా ఇదేంటి వర్షాకాలంలో మంచేస్తుందని కూడా డౌట్ రావచ్చు మీకు. ఇది మా ఏజెన్సీ అండి, మ్యాక్సిమం ఇలానే ఉంటుంది. మా మోదకొండమ్మ పాదాలు దాటిన తర్వాత అయితే క్లైమాక్ట్ ఇలా ఉంది. ఇంకా అన్నట్టు ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, టైం వచ్చేసి 12 అవుతుంది. సో ఆ టైంలో ఇలా ఉందన్నమాట. వ్యూ అయితే సూపర్ ఉంది అసలు. మొత్తం కొండలు గుట్టలు తప్ప ఏమీ లేవు. అలాంటిది మొత్తం మంచేస్తుంది. ఎంత బాగా కనిపిస్తుంది అసలు. గుడి ముందు వరకు మొత్తం క్లియర్గా ఉంది, అంటే వర్షం పడట్లేదు, అలానే ఎండ కాయట్లేదు, కానీ మామూలుగా ఉందన్నమాట. ఇంకా గుడి దాటిన తర్వాత నుంచి కాఫీ అండ్ మిరియాల తోటలేనమాట. ఇది మొత్తం కూడా గవర్నమెంట్ తోటలు. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ వచ్చేసి మేము డైమండ్ పార్క్ అంటాం అనమాట. మా వాళ్ళంతా ఈ ప్లేస్ని డైమండ్ పార్క్ అంటారు. చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఒక 2 ఫ్యామిలీస్ 3 ఫ్యామిలీస్ అక్కడ ఉంటాయి. ఇంకా అలా వచ్చేసరికి ఇక్కడైతే రోడ్డు పక్కనే ఈ టెంపుల్ చాలా మందికి తెలిసే ఉంటుంది. మా ఏజెన్సీ పైకి వచ్చే వాళ్ళకి, పాడేరు వచ్చే వాళ్ళకి కింద నుండి కొండ మీదకి అయితే వచ్చేసాం మేము. ఓకే.
వచ్చారా దోమలు?
సిల్వర్ చెట్లు వేసింది అయ్యి సిల్వర్ చెట్లు.
ఏంది ఇది బయలు చేసి?
చాలా అలా ఉండు. Hello, hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మేము వెదురు కొమ్ముల కోసం అడవిలోకి అయితే వచ్చామన్నమాట. అడ్డకాయలు ఉన్నాయి చాలా, బోల్డు ఉన్నాయి కానీ ఇప్పుడు ఉండవు అనుకో. అడవిలోనైతే తిరుగుతున్నాం వీటి కోసం. ఆల్రెడీ ఎవరో వచ్చి ఇరుచుకొని వెళ్ళిపోయినట్టున్నారు. వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు చిగుర్లు వచ్చి ఇప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మేమైతే ఎత్తుకుతున్నాము, ఇంకా ఎక్కడ ఎక్కువ కనిపించలేదు. ముగ్గురం అయితే వచ్చామన్నమాట. నేను, మా ఆయన, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ సీను. లాస్యని అయితే పొద్దున్నే స్కూల్కి పంపించేసి మేమైతే వేటకు వచ్చాం. తిరగాలి మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయా అని అడవి మొత్తం తిరిగి తిరిగి వెతుక్కుంటూ చూడాలి. మా ఆయన అయితే నరుకుతున్నారు చూడండి.
ఫ్రెండ్స్, ఏనుగు రాయి చూడండి. ఎలా ఉంది?
మొత్తం మంచు మంచు ఉంది. అదంతా రోడ్డు కొండలే ఉన్నాయి అదంతా, కాకపోతే ఏం కూడా కనిపించట్లేదు ఇప్పుడు. ఇంకా చూడండి మంచు ఎలా వస్తుందో, భలే ఉంది. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
భలే ఉంది క్లైమాక్స్ అయితే ఈ రోజు చూడండి. మాకు ఇప్పుడు టైం ఎంత? 12 అవుతుందా? ఎంత ఉంది టైం?
12.
టైం 12. ఇక్కడ చూస్తే ఎర్లీ మార్నింగ్ 3-4 ఉంటుంది కదా టైము, అదే ఆ టైంలో ఉంటుంది కదా మంచు, అలా ఉంది.
12 అవుతుంది టైం.
ఈ టైంలోనే పందులు అవి వస్తాయి కదా.
గొట్టం వచ్చింది, నరికినా బాగున్నాయి. ఈ గొట్టం అంటే ఎలా?
అబ్బా ఇంకా ఉంటాయి కదా పద.
ఇది ఇంత బొంగ.
ఫ్రెండ్స్ చూడండి, మేము టంకపురుగు అనేసి అంటాము. భయమేస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. నాయన ఎంత పెద్దది ఉందో, చాలా భయం వేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే టంకపురుగు అంటాం అనమాట. ఎంత పెద్దది ఉందో ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే ఇంత పెద్దది. చిన్న చిన్నవి ఉంటాయి, చాలా చిన్నవి అయితే ఇగో చూడండి, ఇవి చిన్నవి అనమాట. కానీ ఇది చూడు ఎంత ఉందో చూడండి, లోపలికి వెళ్ళిపోతుంది భయానికి. ముట్టుకోవాలంటేనే భయం వేస్తుంది నాకు, పుల్లతో ముట్టుకున్న భయం వేస్తుంది బాబోయ్. లాస్య కోసం పిచ్చుకు గొట్టం చేయడానికి కోసం నేను పాపం ఎప్పటి నుండో అడుగుతుంది. ఫ్రెష్ ఏదో
రమ్మని చెప్పాను.
నా భయం
నీకే భయం?
ఇందాన్ని తీసి
రాయే.
ఈ అబ్బా తుల్లి పడ్డాను. ఫ్రెండ్స్ చూడండి, గుహ అనమాట. ఖచ్చితంగా అప్పుడు ఇక్కడ బతికే ఉండుంటారు కదా.
ఇది చింత చెట్లు కానీ
ఇప్పుడు ఏముంటున్నాయి మరి ఇందులో? చూడండి ఎంత పెద్ద గుహ. నాకైతే భలే భయం. ఇంకా లోపల భలే భలే వద్దే బాబు. మాయా ఏమని బయటకు వచ్చింది అనుకో, పులి లాంటిది.
వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చి తెలిసిపోద్ది. పళ్ళు
ఏముంటాయి ఇక్కడ చెప్పు. డైమండ్ భలే, ఏదో దుమ్ము, ఏదో జంతువుదే దుమ్ము.
కాదు.
ప్రస్తుతానికి ఎలుగుబంట్లు పందులు నివాసం ఉండుంటాయి ఇక్కడ కదా. ఏంటి నిధులు ఏమైనా దాసేసి ఉంటారని ఎత్తేస్తున్నావా?
ఏదైనా ఉంటాయి కదా.
అప్పుడు వాళ్ళకి అలాంటివి ఏం లేవే. ఫ్రెండ్స్ మేమైతే మొత్తం అడవంతా తిరిగేసామండి, అస్సలు కొమ్మలు ఎక్కడ కూడా లేవన్నమాట. ఏంటంటే సీజన్ ఇంకా రాలేదు, ఇంకా వర్షాలు బాగా పడితే అవి వచ్చేసి చిగుర్లు వచ్చేసి కొమ్మలు అయితే స్టార్ట్ అవుతాయి. మేము ముందుగా వచ్చేసాము. ఇంకా కొమ్మలు అయితే మహా అయితే ఒక 5 కొమ్మలు దొరికాయి. ఇది వాటితోనైతే రేపు కూర వండి వీడియో అయితే చేస్తాను, అది కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమనుకున్నారు కామెంట్ చేయండి. బాయ్.